విశాఖలో లా కాలేజ్ విద్యార్థి ఘటనపై నిందితులకు బెయిల్ మంజూరు చేయకుండా న్యాయవాదులు తీర్మానించారు. ఎన్వీపీ LawCollege విద్యార్థిపై జరిగిన అఘాయిత్యానికి విశాఖ జిల్లా కోర్టు ఎదుట న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు. ఇటువంటి ఘటనల పట్ల రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా వ్యవహరించాల్సిన అవసరం ఉందని వారు తెలిపారు. ఈ ఘటనపై బాధితులకు అండగా నిలుస్తామంటున్న న్యాయవాదులతో మా విశాఖ ప్రతినిధి Avatar Yadav face to face.
ఆ కాలేజీ విద్యార్థిపై జరిగిన ఘటనపై ఆమెకి న్యాయం జరగాలని చెప్పి విశాఖ జిల్లా జడ్జి కోర్టు దగ్గర న్యాయవాదుల సంఘాలు ధర్నా చేస్తున్నాయి. అసలు న్యాయం గురించి పోరాడవలసిన న్యాయవాదులే ధర్నా చేయడానికి గల కారణాలు ఏంటో వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఇప్పుడు న్యాయం చేయవలసిన న్యాయవాదులే మీరు న్యాయం కోసం పోరాడవలసిన వాళ్ళే న్యాయం జరగాలని పోరాడుతున్నారు, అసలు దేనికి ముఖ్య కారణం?
ఏదైనా సరే స్త్రీకి జరిగిన అన్యాయం, ఈరోజు ఈ సంఘటన మన విశాఖపట్నం, ప్రశాంతమైన మన విశాఖపట్నంలో జరిగిన ఈ సంఘటన చాలా భయంకరమైనది, చాలా హీనమైనది. ఎవరైనా సరే ఫస్ట్ ఏ లేడీకి ఇలా జరగకూడదు. అందులో ఈ అమ్మాయి ఈ అమ్మాయి LawStudents అయ్యి ఇలాంటి ఘోరమైన స్థితికి లోనయ్యింది అని అంటే మేము అది ఎవరని న్యాయం జరగాలని ఎందుకంటున్నా అంటే న్యాయం జరగడం ఎలాగో జరుగుతుంది, కానీ ఇలాంటి అరాచకాలని అరికట్టాలి. ఫస్ట్ థింగ్ అరికట్టినప్పుడే మనకి న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. న్యాయవాదులు అయితే న్యాయం అడగకూడదని ఎక్కడా లేదు, ఎవరికైనా సమస్య అనేది ఒకటే. అందుకే ఎవరైతే నిందితులు నలుగురు ఉన్నారో ఆ నలుగురికి ఏ ఏ న్యాయవాది కూడా బెయిల్ పెట్టడానికి అర్హత లేకుండా బెయిల్ పెట్టకూడదన్న ఒక ఆర్డినెన్స్ అనేది మేము జారీ చేస్తాం. ఈ విషయం ఎవడైనా ఎవరు లాయర్ అయినా సరే తెలియకుండా బెయిల్ పెడితే దాని విషయంలో హైకోర్టు అవసరమైతే సుప్రీంకోర్టు, చీఫ్ మినిస్టర్ దగ్గరికి, లా మినిస్టర్ దగ్గరికి వెళ్ళడం కూడా జరుగుతుంది. హ్యూమన్ రైట్స్ ద్వారా కూడా ఈ మధ్యన మనం మీకు తెలియంది ఏమీ లేదు, మీడియాకి తెలియంది. ఎందుకంటే హ్యూమన్ రైట్స్ ప్రతిదానికి ఇంటర్ఫీర్ అయిపోయి ఇలాంటివి ఎవరు కాదు, ఇది తెలిసి చేసిన నేరం, తెలిసి చేసిన ఒక ప్రేమ పేరిట చేసిన మోసాన్ని ఇలాంటివి ఎంటర్టైన్ చేయకూడదు. అందుకే క్షేత్ర స్థాయి నుంచి ఆడపిల్లలకు కానీ కుటుంబాలకు కానీ అవగాహన సదస్సులు కల్పించి ఇంకొకసారి ఇలాంటివి జరగకుండా ఉండడానికి మా ప్రయత్నం చేయాలని వా మా ఉమెన్ అడ్వకేట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను సభాముఖంగా మీ మీడియా తరపున ప్రామిస్ చేస్తాము. దీని మీద మేము గట్టి చర్యలు తీసుకోవాలని కూడా నిర్ణయించుకున్నాము.
అసలు న్యాయం జరగాలంటారు, ఆమెకి ఎటువంటి న్యాయం జరగాలి?
ఆమెకు అంటే ఒక శారీరకంగా జరిగిన హింసకి న్యాయం ముందు నిందితులకి శిక్షించాలి, అది సత్వరంగా శిక్షించాలి. శిక్షించాలంటే ముందు వాళ్ళకి బెయిల్ రాకుండా ఆపాలి. అప్పుడు ముందు ఆమె మానసికంగా ముందు ధైర్యపడతారు. శారీరక ధైర్యం ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఆ రకంగా చేయడానికి ప్రయత్నిస్తున్నాం అన్నమాట. అందుకని న్యాయం అనేది ఏ రకంగా చేయమంటే ఒక సంఘటన జరగకుండా ఇక మీదట వచ్చే పిల్లలందరికీ న్యాయం చేయడం, అరికట్టడం వల్ల ఈ అమ్మాయికి నిందితులకి ఎట్టి పరిస్థితులను బెయిల్ రాకుండా ఉండడం వల్ల ఈ అమ్మాయికి ఒక న్యాయం చేయాలి అని మేము అనుకుంటున్నాం.
మేడం చెప్పండి, అసలు అమ్మాయికి న్యాయం జరగాలని అందరూ పోరాడుతున్నారు. అసలు అమ్మాయికి న్యాయం జరగాలంటే ఒక శిక్ష పడితేనే అమ్మాయికి న్యాయం జరుగుతుందా? శిక్ష పడడం వల్ల ఆ అమ్మాయికి ఎటువంటి న్యాయం జరుగుతుంది? అసలు న్యాయం జరగాలంటే ఎటువంటి న్యాయం జరగాలి అమ్మాయికి?
అమ్మాయికి ఏదైతే జరిగిందో అది ఏదైతే ఏదైతే ఉందో అది చాలా బాధాకరమైన విషయం.
పట్టుకో పట్టుకోమ్మా.
ఎందుకంటే నష్టం అయితే జరిగింది అమ్మాయికి. దాన్ని అయితే దాన్ని రికవరీ చేయడం అనేది అమ్మాయి మానసిక ధైర్యంతో ముందుకు సొసైటీలో వెళ్ళాలే తప్ప మనం ఎటువంటి సూసైడ్ కానీ చేసుకోకూడదు. ఒక బాధ్యత అయిన న్యాయవాది వృత్తిలో ఉంటూ తను తన ధైర్యం చేసుకుంటూ ఇప్పుడు వచ్చిన కొత్త చట్టాలు పెట్టిన వాళ్ళు థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళకి మంచి అవేర్నెస్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన బిఎస్ఏ కానీ బిఎస్ఎన్ఏ బిఎన్ఎస్ఎస్ కానీ బిఎస్ఏ కానీ చాలా కఠినమైన సెక్షన్లు ఇవి. ఇంతకు ముందు లేని సెక్షన్లు కూడా ఆ అమ్మాయిల పట్ల ఇచ్చాయి. ఇంతకు ముందు ఆ అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుంటే సెక్షన్ లేదు, ఇప్పుడు ఆ సెక్షన్ కూడా జోడించారు. దానికి భయంకరమైన పనిష్మెంట్లు ఉన్నాయి. ఇంతకుముందు న్యాయదేవతకి కళ్ళు గంతలు కట్టుండేవి, ఇప్పుడు గంతలు కూడా తీసి డిజిటల్ ఎవిడెన్స్ని చాలా అవేర్నెస్ ఇది దాన్ని ఎవిడెన్స్గా తీసుకున్నారు. మెయిన్ మెయిన్ ఎవిడెన్స్ అయ్యింది కాబట్టి శిక్ష నుంచి ఏ దోషి తప్పించుకోలేడు. అలాగే న్యాయం సత్వరంగా జరగడానికి మా న్యాయవాదులు అందరూ మేము కంకణం కట్టుకున్నాం. ఇది ఎందుకు మేము చెప్తున్నాం అంటే మేము అందరూ బయటకు వచ్చి మేము ధర్నా చేయడానికి కారణం ఏంటంటే మేము అందరూ మూకుమ్మడిగా ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. ఏదైతే మా సర్క్యులర్ కూడా చేసాం, ఎవ్వరూ అక్యూజ్డ్కి బెయిల్స్ వేయకూడదని, అలాగే కోర్టు కూడా సుమోటోగా తీసుకొని ఈ యొక్క ఈ సంఘటన మీద ఈ కేసులోనే ఆ అమ్మాయికి సత్వర న్యాయం కలిగించి కఠినంగా ఆ ఎవరైతే అక్యూజర్స్ ఉన్నారో వాళ్ళని విచారణ జరిపించి శిక్షణ శిక్షించాలని మేము కోరుతున్నాం. అలాగే ఒక మానవ హక్కుల సంఘ అడ్వకేట్గా కూడా నేను చెప్పేది ఏంటంటే ఒక మానవత్వం కోల్పోయిన స్థితిలో ఇప్పుడు ఉంది. ఈ దీని మీద అవేర్నెస్ కావాలి. ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ దాటిన వాళ్ళకి ఫ్రీ సెక్స్ అనేది గవర్నమెంట్ మనకి మన చట్టంలోనే కల్పించబడింది కాబట్టి దాన్ని ఏంటంటున్నారంటే ఈ యూత్ ఎవరైతే దాన్ని చాలా మిస్యూజ్ చేసుకుంటున్నారు. నిజానికి చెప్పాలంటే మన భారతదేశ సంస్కృతి ఇది కాదు. వ్యక్తిగతంగా ఎవరికి వాళ్ళు కట్టుబడి పెట్టుకొని వాళ్ళ జాగ్రత్తలో మనం ఉంటూ ఉంటే అది అవుతుంది. అయిన తప్పేదో అయిపోయింది. న్యాయం కోసం అయితే మాత్రం వాళ్ళ ప్రాణాలని పణంగా పెట్టి ఈ సూసైడ్లు అవి చేయకుండా ధైర్యంగా న్యాయస్థానంకి వస్తే ఖచ్చితంగా మేము న్యాయాన్ని అయితే చేస్తాము. న్యాయవాదులు ఖచ్చితంగా నించుంటాము. అనేక సంస్థలు కూడా ఉన్నాయి. అలాగే జీరో ఎఫ్ఐఆర్ ఉంది. ఎన్నో ప్రభుత్వం కల్పించిన చట్టాలు మీ చేతిలో ఉన్నాయి. రెండు చేతులు చాచి న్యాయస్థానం నించుంది. న్యాయదేవత కళ్ళగంతలు తీసుకొని ఈ రోజు కొత్తగా లోగో పెట్టి ఇప్పుడు కొత్తగా న్యాయ న్యాయదేవతను కూడా పెట్టాం. డిజిటల్ ఎవిడెన్స్ కూడా ఉన్నాయి కాబట్టి ధైర్యంగా ఎవరైతే ఈ సమస్యలను ఎదుర్కొంటున్నారో బయటికి రండి. న్యాయం సత్వర న్యాయం ఖచ్చితంగా జరుగుతుంది. ఆ ధైర్యాన్ని ఇవ్వడానికి ఇప్పుడు న్యాయవాదులందరం కూడా బయటకు వచ్చాం.
మేడం ఒక్కసారి చెప్పండి, మేడం ఒకసారి చెప్పండి, ఇప్పుడు ఈ ఆమెకి ప్రభుత్వం తరపు నుంచి ఏమైనా సహాయం కావాలంటారా?
డిమాండ్స్ అంటే ఏముంటాయండి, ఆ నలుగురిని త- వెంటనే శిక్ష వేయాలి. అంటే ఇది ప్రేమ అనే ముసుగులో చేశారు కదా, ఇది ఎవ్రీ హ్యూమన్ బీయింగ్ ప్రతి ఒక్కరికి యూత్లో ఉన్నదే లవ్ అండ్ అఫైర్ అన్నది. కానీ ఆ అమ్మాయిని మోసం చేశాడు ఆయన. ఇలాంటి మోసాలు జరి అండ్ that ఒక లా స్టూడెంట్కి జరిగింది. మా మా స్టూడెంట్స్కి ఇలా ఉంది అంటే నెక్స్ట్ జనరేషన్ ఎలా ఉంటారో మేము ఊహించుకోగలం. సో మేము ప్రభుత్వాన్ని ఏం వేడుకుంటున్నాం అంటే వెంటనే ఫోర్ అక్యూస్ని పట్టుకొని వాళ్ళకి డిటైన్ చేసి వాళ్ళకి ఎటువంటి బెయిల్ రాకూడదు. అండ్ మేము కూడా ఎవరిని బెయిల్ వెయ్యము, అందుకని మేము బయటకు వచ్చాము. వాళ్ళందరికీ శిక్ష పడాలి, పడుతుందని మేము కోరుకుంటున్నాం.
ఎస్ మేడం, దోషులకైతే శిక్ష పడుతుంది, కానీ అమ్మాయికి శిక్ష పడగానే న్యాయం జరిగినట్ట ప్రభుత్వం నుంచి ఆమెకి ఏమైనా సహకారం కావాలా?
ఈ విషయం సీఎం దృష్టికి కూడా వెళ్ళిందండి, పవన్ కళ్యాణ్ దృష్టికి కూడా వెళ్ళింది. వాళ్ళు కూడా తీసుకుంటున్నారు. ఆ అమ్మాయికి ఎటువంటిదంటే ఇప్పుడు జరిగిందైతే ఇప్పుడు సివిల్ లాస్ అయితే కాదు, అమ్మాయికి జరిగింది ఒక మానసికమైన బాధ, అది ఎవరు తీర్చలేనిది. ఖచ్చితంగా గవర్నమెంట్ తనకు సపోర్ట్గా ఉంటుంది. ఈ ఈ సత్వం అనేది ఎవరైతే గవర్నమెంట్ ప్లేయర్ అమ్మాయి తరపున ఒక పబ్లిక్ ప్రాసిక్యూటర్ వస్తారు, వాళ్ళని అపాయింట్ చేసి ఆ అమ్మాయికి అయితే జరగాల్సిన న్యాయం జరుగుద్ది. అది ఏ రకంగా అనేది కోర్టు అయితే నిర్ణయించబడుతుంది, న్యాయమూర్తి ద్వారా కానీ ఇటు గవర్నమెంట్ ద్వారా కానీ మొత్తం అంతా అమ్మాయికి సపోర్ట్ ఉంటూ ఖచ్చితమైన న్యాయం జరగడానికి మా అంత కృషి మా అందరం చేస్తాం.
ఇది పరిస్థితి. ఆమెకి ఎవరు లాయర్లు ఎవరు కూడా నిందితుల తరపు అయితే బెయిల్ పిటిషన్ అయితే వేయమని చెప్తున్నారు. శిక్షగా వారికి శిక్ష పడేంత వరకు కూడా వాళ్ళు పోరాడతామని చెప్తున్నారు. అమ్మాయికి కూడా తగిన న్యాయం జరిగే వరకు మేము ఆ అమ్మాయికి కూడా సహాయం చేస్తున్న చేస్తామని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ మహేష్తో అవతార్ యాదవ్, ఫోర్.